అధ్యక్ష, రాత్రి తొమ్మిది గంటలు కావస్తుంది. ఇంత సమయాతీతమైన మీరు సహనంతో సభను నడిపిస్తున్నందుకు, కొత్త శాసనసభ్యులకు మాకు అవకాశం ఇస్తున్నందుకు మిమ్మల్ని ఫస్ట్ అభినందించాలి అధ్యక్ష. ఇంత సాయంత్రం పూట కూడా మీరు మాకు అవకాశం ఇచ్చారు, తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకుంటాం అధ్యక్ష. కొత్త సభ్యులకు మీరు అవకాశం ఇచ్చారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్. ఇవాళ ఈ యాక్ట్ పేరు G H M C amendment act of twenty twenty four. గతంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, ఎప్పుడు? అక్టోబర్ మూడవ తారీఖు. ఇప్పుడు దానికి క్లాస్ టూ జోడిస్తున్నారు. అంటే ఆర్డినెన్స్లో ఆర్డినెన్స్కు చట్ట రూపం ఇప్పుడు కల్పిస్తున్నారు. ఈ త్రీ సెవెంటీ ఫోర్ బి అనేది ఎంత ఆర్బిటరీ ఉంది అంటే, it shall be competent for the government to empower.